Nalgonda వైద్య కళాశాలలో జూనియర్ వైద్య విద్యార్థులను ర్యాగింగ్ చేసినందుకు కళాశాలకు చెందిన ఓ జూనియర్ డాక్టర్తో సహా ముగ్గురు వైద్య విద్యార్థులను సస్పెండ్ చేసినట్లుగా తెలిసింది. రెండవ సంవత్సరం విద్యార్థిని ఒక నెల, ఇద్దరు నాలుగో సంవత్సరం విద్యార్థులను 6 నెలలు, ఒక జూనియర్ డాక్టర్ను 3 నెలలు కాలేజ్ నుంచి సస్పెండ్ చేసినట్లుగా కాలేజీ వర్గాలు పేర్కొన్నాయి. చాలా కాలంగా మెడికల్ కాలేజీలో విద్యార్థుల పట్ల ర్యాగింగ్ జరుగుతున్నప్పటికీ కాలేజీ అధ్యాపక బృందం గుర్తించడంలో విఫలమైనట్లుగా సమాచారం. ఇప్పటికైనా కాలేజీలలో ఇలాంటి వేధింపులు జరగకుండా తగిన చర్యలు తీసుకోవాల్సిందిగా విద్యార్థుల తల్లిదండ్రులు, విద్యార్థి సంఘాలు కోరుతున్నారు. ఇక దీనిపై మరింత సమాచారాన్ని మా ప్రతినిధి శంకర్ అందిస్తారు.
రైట్ జనీమా, నల్గొండ మెడికల్ కాలేజీలో వైద్య విద్యార్థుల్ని ర్యాగింగ్ చేసినందుకు ముగ్గురు వైద్య విద్యార్థులను అయితే ఒక జూనియర్ డాక్టర్ని సస్పెండ్ చేసిన సంఘటన నల్గొండలో చోటు చేసుకుందని చెప్పుకోవచ్చు. అందులో రెండవ సంవత్సరం విద్యార్థిని ఒక నెల రోజులు, ఇద్దరు నాలుగో సంవత్సరం విద్యార్థుల్ని 6 నెలలు, ఒక జూనియర్ డాక్టర్ని 3 నెలలు కాలేజీ నుండి సస్పెండ్ చేసినట్లయితే కాలేజీ వర్గాలు పేర్కొంటున్నాయి. చాలా కాలంగా మెడికల్ కాలేజీలో విద్యార్థుల పట్ల ర్యాగింగ్ జరుపుతున్నప్పటికీ కాలేజీ అధ్యాపక బృందం ఏదైతే ఉంటుందో ఇది వీళ్ళు గుర్తించకపోవడం విఫలమైనట్లే తెలుస్తుంది జనిమా. అయితే కొన్ని సంవత్సరాల తర్వాత నల్గొండ జిల్లాలో ర్యాగింగ్ పేరు మొట్టమొదటిసారిగా వినపడుతుందని చెప్పుకోవచ్చు. ఇప్పటికైనా కాలేజీ ఇలాంటి వేధింపులు జరగకుండా తగిన చర్యలు తీసుకోవాలని విద్యార్థి సంఘాలు అయితే ఆందోళన చెందుతున్న పరిస్థితి అయితే కనపడుతుంది. గత కొన్ని సంవత్సరాలుగా ఈ ర్యాగింగ్ పేరు మర్చిపోయినప్పటికీ కొన్ని సంవత్సరాలుగా మళ్ళీ మొదలైందని చెప్పుకోవచ్చు. నల్గొండ జిల్లాలో ఈ పేరు వినపడడం దుమారం రేపుతుందని చెప్పుకోవచ్చు. దీని పట్ల ప్రజా సంఘాలు కావచ్చు, విద్యార్థి సంఘాలు కావచ్చు ఆందోళన చేస్తున్న పరిస్థితి అయితే కనపడుతుంది. ఈ రోజు ఎస్ఎఫ్ఐ విద్యార్థి సంఘం కావచ్చు, డివైఎఫ్ఐ విద్యార్థి సంఘం కావచ్చు కాలేజీ ఎదుట ఆందోళన చేసిన పరిస్థితి అయితే కనపడుతుంది. మొత్తంగా కొన్ని సంవత్సరాల క్రితం ర్యాగింగ్ భూతం ఉండేది. కొన్ని సంవత్సరాల తర్వాత అది అంతరించిన పరిస్థితి కనపడుతుంది. మళ్ళీ కొత్తగా నల్గొండలో ఈ పేరు వినపడుతుందో రాష్ట్ర వ్యాప్తంగా నల్గొండ మెడికల్ కాలేజీ సంచలనంగా మారిందని చెప్పుకోవచ్చు జనిమా.
Right, thanks for the updates and details Shankar.